ఇంటిని చక్కదిద్దాల్సిన ఓ ఇల్లాలు నిలువునా ముంచేసింది. భర్త కష్టపడి సంపాదించిన సొమ్మంతా ఆన్‌లైన్ గేమ్లో పోగొట్టుకుంది. నమ్మి భార్య ఖాతాలో లక్షల రూపాయలు జమ చేస్తే అతని నమ్మకాన్ని వమ్ము చేసింది. అడిగితే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది. దాంతో మనస్తాపం చెందిన ఆ భర్త పిల్లలతో సహా ఆత్మహత్యకు యత్నించాడు. చివరికి ఆసుపత్రి పాలయ్యాడు. ఈ ఘటన యాదాద్రి జిల్లాలో చోటు చేసుకుంది. భువనగిరి పట్టణానికి చెందిన ఓ వ్యక్తి చిరు వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. సొంత ఇల్లు నిర్మించుకోవాలన్న లక్ష్యంతో అతను కొన్నేళ్లుగా ఎంతో కష్టపడి లక్షల రూపాయలు కూడబెట్టాడు. ఆ సొమ్మంతా భార్య పేరున అకౌంట్ ఓపెన్ చేసి అందులో జమ చేయాల్సిందిగా భార్యకు ఇచ్చాడు. భార్య ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటూ అద్దె ఇంట్లో ఉంటూ ఎంతో కష్టపడి పదహారు లక్షల రూపాయలు పోగేశాడు. ఇటీవలే వంద గజాల ప్లాట్ను పదిహేను లక్షలకు కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. భార్యను తీసుకెళ్లి ఆ ప్లాట్ను చూపించాడు. ఇదంతా పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్కు ముందు జరిగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైతే పెద్ద మొత్తంలో డబ్బు తీసుకోవటం కుదరదని రియల్ ఎస్టేట్ వ్యాపారి చెప్పడంతో మార్చి పద్నాలుగున రిజిస్ట్రేషన్కు ముహూర్తం ఖరారు చేసుకున్నారు. బ్యాంకులో జమ చేసిన పదహారు లక్షల రూపాయలు తెచ్చుకుందామని భార్యతో చెప్పగా అప్పటికే ఆ డబ్బును ఆన్లైన్ గేముల్లో పోగొట్టుకున్న ఆమె ఆ విషయాన్ని దాచిపెట్టి ఏవేవో సాకులు చెబుతూ బ్యాంకుకు వెళ్లకుండా తప్పించుకుంటూ వచ్చింది. పదిహేనున ఎన్నికల షెడ్యూల్ వెలువడటంతో కోడ్ ముగిసిన అనంతరమే రిజిస్ట్రేషన్ చేసుకుందామని భర్తకు నచ్చ చెప్పింది. ఆమె మాటలు నమ్మిన అతడు రియల్ ఎస్టేట్ వ్యాపారికి అదే మాట చెప్పాడు. దీంతో ఆయన కనీసం లక్ష అడ్వాన్స్ అయినా ఇవ్వాలని కోరాడు. అందుకు అంగీకరించిన సదరు వ్యక్తి భార్యను లక్ష రూపాయలు తేవడానికి బ్యాంకు వెళ్దామని రమ్మన్నాడు. అప్పుడు కూడా ఆమె ఏదో సాకు చెప్పటంతో అతనికి అనుమానం వచ్చింది. దీంతో పరిచయస్తుల సాయంతో బ్యాంక్ బ్యాలెన్స్ను చెక్ చేయగా అందులో కేవలం పంతొమ్మిది వేల రూపాయలు మాత్రమే ఉన్నట్లు తేలింది. బిత్తరపోయిన అతడు ఇంటికి వెళ్లి భార్యను నిలదీయగా అసలు విషయం చెప్పింది. ఆన్లైన్ గేమ్లో డబ్బు పోయిందని, మళ్లీ ఆడి అంతకు రెట్టింపు సంపాదించి ఇస్తానని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో భర్త షాక్ అయ్యాడు. తన కష్టమంతా క్షణాల్లో కరిగిపోవడంతో మనస్తాపానికి గురై సదరు భర్త పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకోబోయాడు. చుట్టుపక్కల వారు, స్నేహితులు అతనికి సర్ది చెప్పారు. భార్యను మందలించే ప్రయత్నం చేయగా అందరి పేర్లు రాసి సూసైడ్ చేసుకుంటానని బెదిరించింది. డిప్రెషన్కు లోనైన ఆ వ్యక్తిని చికిత్స కోసం హైదరాబాద్లోని ఓ ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది.